♪

మిల్లే ఇప్పుడు కొత్తది కూడా ఇందిరా మిల్లే దయ వల్ల మాకు ఐదు లక్షలు ఇప్పించారు రేవంత్ రెడ్డి ఇత మేము ఇల్లు కట్టుకుంటున్నాం మాకు ఇక చాలా సంతోషం లేని నిరుపేదలందరూ కూడా ఇందిరా బిల్లి కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మందికి ఇచ్చిన క్రమంలో ఇంద్రమ్మ ఇండ్ల నిర్మాణాలు గ్రామాల్లో ఊపందుకొని అందరూ సంతోషంగా ఇంటి నిర్మాణాలు చేసుకునే సందర్భంలో కూలీలకు పని దొరికింది సూతాలకు పని దొరికింది దుకాణదారుల దగ్గర కూడా ఈరోజు ఈ ఇంద్రమ్మ ఇల్లు వల్ల మాకు పనులు దొరుకుతుందని చెప్పిన ఒక ఆత్మ సంతృప్తితో పాటు చిరకాలంగా ఎదురు చూస్తున్నటువంటి మా సొంతింటి కళ ఈరోజు నెరవేరుతుందని చెప్పినటువంటి ఆనందము వారి యొక్క తన్మేత వారి కళ్ళల్లో కనిపిస్తున్న వేళ ఇప్పుడే పోచట్టి పల్లిలో అదేవిధంగా గుర్రవాడి పల్లిలో ఇంటి నిర్మాణం పూర్తిగా వేసుకొని ఇంట్లోకి వెళ్లేటువంటి సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించినప్పుడు రావడం వాళ్ళు వాళ్ళు ఉన్న సంతోషాన్ని చూస్తే మేము ఊహించలేము ఆనాటి ఇంద్రమిన్లే మా ఊర్లల్లో మళ్ళీ ఈరోజు ఇంద్రంమిన్లే కాంగ్రెస్ ప్రభుత్వం అత్యంత వస్తుంది అందుకే మీకు కడుపు సల్లకుండా రేవంత్ రెడ్డి సర్కారు మళ్ళీ అధికారం రావాలని చెప్పి దీవెలు ఇస్తున్నటువంటి తీరు చూస్తుంటే పేదల కళ్ళల్లో ఆనందం కనిపిస్తున్నటువంటి తీరు పేదలకు ఇచ్చినటువంటి హామీలన్నీ ఒకటి ఒకటి అమలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి సందర్భంలో రెండు వందల యూనిట్లు కాల్చుకునే పేదవారందరికీ కూడా కరెంటు ఉచితం ఇస్తున్నాం గతంలో రైతులకు ఉచిత కరెంటు మొదలుపెట్టింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అనే సందర్భాన్ని గుర్తు చేస్తుంది ఇప్పటికే రెండు వందల యాభై కోట్ల జీరో టికెట్ల మీద మహిళా తలు ప్రయాణం చేశారు ఐదు వందలకే సిలిండర్ ఇచ్చే కార్యక్రమం రేషన్ కార్డులు పేదలకు అందివిడే కాకుండా ఇచ్చే కార్యక్రమం ఇంద్ర మిల్ ఇచ్చే కార్యక్రమం రైతులకు ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు వేల కుటుంబాలు రెండు లక్షలప్పుడు రుణమాఫీ చేసింది పేదలకు ఉపయోగపడేటువంటి చక్కటి స్కీములు ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాన్లో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతుండడానికి నిదర్శనం ఈరోజు నాలుగు లక్షలు ఇప్పటికే మా ఖాతాలో పడ్డాయని చెప్పాలి కలర్ పడ్డ తర్వాత మరో లక్ష కూడా వచ్చేటువంటి క్రమంలో భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఒక పేదవాడు పొద్దుంటిక నిర్మాణం చేసుకునే క్రమంలో ఐదు లక్షలు మంజూరు చేస్తున్న సందర్భం లేదు అది తెలంగాణలో మాత్రం ఉంది సన్న బియ్యం కూడా దేశంలో ఎక్కడ లేదు తెలంగాణలో ఉంది అంటే తెలంగాణ రోల్ మోడల్ ఈరోజు ఇతర రాష్ట్రాలకు అయ్యేటువంటి సందర్భంలో ఇక్కడ మరి సతీష్ అదేవిధంగా గౌతమికి సంబంధించిన వారు నూతన గృహప్రవేశం చేసే సందర్భంలో మరి వారికి శుభాకాంక్షలు చెప్తూ పేదవారందరి కూడా పక్కింటి నిర్మాణానికి నిధులు ఇచ్చే బాధ్యత సర్కార్ది రేవంత్ రెడ్డి గారి సర్కారుది ఇంకా గ్రామాల్లో ఒకరు ఇద్దరు మిగిలిన వారి కూడా సొంతింటి నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తామని చెప్పి సందర్భం తెలియస్తా ఉన్నాం